సిటీ న్యూస్కి స్వాగతం.
చాలా ఆనందపడ్డాడు. ఆనందపడమే కాక ఢిల్లీలో
Let's salute Comrade Sitaram Yechury. Let's salute Comrade Sitaram Yechury. Sitaram Yechury గారి ఆశయాలను, సీతారాం ఏచూరి గారి ఆశయాలను. Let's salute Comrade Sitaram Yechury.
కట్టుబడినటువంటి party, అలాంటి పార్టీని నేను అందుకే ఇండియా కూటమి ఈ దేశానికి ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం లేదు అని తిరస్కరించి ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయడం కానీ, దించడానికి కానీ, అవిశ్వాస తీర్మానం కానీ ఇట్లాంటి
ఈ విధంగా ఈ ప్రజల్లోకి తీసుకురావడానికి బీజేపీ, ఆర్ఎస్ఎస్
సిపిఎం పార్టీ అందులో సీతారాం ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి పార్టీ. అలాంటి సందర్భంలో బీజేపీని ఓడించాలి, నిలవరి సందర్భంగా బీజేపీ పార్టీ 240 సీట్లకు తగ్గిపోవడం చట్టం కావాలా? వ్యవసాయ రంగాన్ని మొత్తం నాశనం చేయబోతున్న దాంట్లో దాంట్లో పాల్గొనేటువంటి దాంట్లో సీతారాం పాత్ర చాలా కీలకం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు బీజేపీ 240 సీట్లకు అంటే 32 సీట్లు తక్కువకి ప్రభుత్వం స్వతంత్రంగా ఏర్పడేటువంటి జడ్జి, వాళ్ళ మేనమామ చీఫ్ సెక్రటరీ, చాలా ఉన్నతమైనటువంటి కుటుంబం, మేధా సంపత్తి కలిగిన కుటుంబం నుంచి వచ్చినటువంటి కామ్రేడ్. అందుకని ఆ కామ్రేడ్ తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు మన పాత్ర ఎట్లుండాలి, మన ఎత్తుగడలు ఎట్లుండాలి అనే దాంట్లో దిశ నిర్దేశం చేసే దాంట్లో మన పార్టీ అనుసరించే ఎత్తుగడలన్నింటిలో తాను జోక్యం చేసుకొని ఆంధ్రాలో కానీ తెలంగాణలో ఈ రెండు ఏర్పడ్డ సందర్భం కూడా ఈ అన్నింటిలో తన పాత్ర, తన ముద్ర ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సీతారాం ఏచూరి ఈ కోల్పోవడం మన పార్టీకి తీరని లోటు. ఆ లోటును పూడ్చడం అంత తేలిక కాదని చెప్పేటువంటి విషయం కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. ఆ లోటు పూడ్చబడాలంటే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అహోరాత్రులు కృషి చేస్తే తప్ప ఆ లోటును పూడ్చలేరు. అందులో మన పార్టీ ఈ రోజు క్లిష్టమైన పరిస్థితిలో ఉంది. మనం బలహీనపడ్డాం పార్లమెంట్లో, శాసనసభలో, అన్నింటిలో ప్రజాపునాది రీతిలో తగ్గి ఉన్నాం. ఈ తగ్గడానికి సంబంధించినటువంటిది రేపు వరుసగా ఈ సెప్టెంబర్ 28 నుంచి 30 వరకు పార్టీ కేంద్ర కమిటీ సమావేశం ఉంది. అట్లాగే అక్టోబర్ నెలలో 17, 18 తేదీల్లో ఉంది, నవంబర్ నెలలో ఉంది, డిసెంబర్ నెలలో. ఈ అన్ని మీటింగులలో మన పార్టీ ఎదుర్కొంటున్నటువంటి ఈ ఇబ్బందులన్నింటినీ ఎట్లా తొలగించాలా, ఎట్లాంటి ఎత్తుగడలు అందించాలా, మనం సైద్ధాంతికంగా ఎంత లోతుగా ఆలోచించాలని చెప్పేటువంటి మీటింగులలో విశ్లేషణ చేసేటువంటి నాయకులు కోల్పోయాం మనం. మన మహాసభలు వచ్చినాయి, దగ్గరికి వచ్చినాయి. రేపు మదురైలో ఆల్ ఇండియా అఖిల భారత మహాసభ. ఆ మహాసభకి 3 డాక్యుమెంట్ తయారు చేసి పెట్టాలా.
ఆ డాక్యుమెంట్ల మీద ముందు కేంద్ర కమిటీ చర్చించాలి, చర్చించి ఫైనలైజ్ చేసి పార్టీ శాఖ వరకు పంపాలి. ఇట్లాంటి ఆపత్కాలంలో కామ్రేడ్ సీతారాం ఏచూరిని కోల్పోవడం అనేది పార్టీ చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. కానీ దానికి ఉన్న పాలిట్ బ్యూరో మెంబర్లు, కేంద్ర కమిటీ సభ్యులు, సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ లోటును పూడ్చడానికి అంతకుముందు కార్యదర్శి వ్యవహరించిన కార్యదర్శి ప్రకాష్ కారత్ ఉన్నాడు, ప్రముఖులంతా ఉన్నారు. కానీ ఎవరి పాత్ర వాళ్ళదే, ఎవరి విశ్లేషణ వాళ్ళదే, ఎవరి ముద్ర వాళ్ళదే. అందుకని ఆ పద్ధతిలో సీతారాం ఏచూరి పాత్ర చాలా ప్రముఖమైనటువంటి పాత్ర. ఆ పాత్రలో పోషించగలిగేటువంటి మరో నాయకుడు వెను వెంటనే వస్తాడా అని చెప్పేసి మనం ఇప్పుడే ఊహించలేము, అంచనా కట్టలేము, అనుకోలేము. కాబట్టి అట్లాంటి ప్రముఖ నాయకుడిని మనం కోల్పోయాము. ఆ కామ్రేడ్ మరణం అనేది మన పార్టీని బాగా వేధిస్తున్న సమస్య. కాబట్టి ఆ కామ్రేడ్ జోహార్లు అర్పిస్తూ మనందరంగా కూడా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ని మరింత ముందుకు తీసుకుపోవడం కోసం సీరియస్గా ప్రతి కార్యకర్త కష్టపడి మన ప్రజాపునాదిని పెంచుకొని ఒక ఉన్నతమైనటువంటి ఉద్యమం ఒకటి ముందుకు తీసుకుపోవాలని చెప్పి చెప్తూ కామ్రేడ్ సీతారాం ఏచూరికి జోహార్లు అర్పిస్తూ నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి.